గ్యాలరీ ఎక్కుతున్నారు. గ్యాలరీ టెంపరీగా ఏర్పాటు చేసింది.
బాబు లేవాలి మీరు.
ఏమాత్రం ఇబ్బంది కలిగినా చాలా మందికి నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు అర్థం చేసుకోవాలి. వెనక నుంచి గ్యాలరీ ఎవరు ఎక్కొద్దు, వెనక నుంచి గ్యాలరీ ఎక్కొద్దు. అక్కడ నిలబడటం కానీ వేలాడటం కానీ అట్లాంటివి చేయొద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
ఏమండి అక్కడ లేవాలి జెంట్స్. అక్కడ చైర్స్ తీసుకోండి.
మెష్ మీద కూడా పడొద్దు. గేట్ దగ్గర కూడా ఎవరిని సెక్యూరిటీ వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, దయచేసి అర్థం చేసుకోండి.
బాబు లేవాలి అక్కడ. దుర్గా లేపు, వాళ్ళని లేపు అక్కడ నుంచి.
క్రౌడ్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మీరందరూ కూడా రాజా గారి అభిమానులు. రాజా గారికి ఈ డిసిప్లిన్ పట్ల చాలా మక్కువ ఎక్కువ కాబట్టి అర్థం చేసుకోవాలి.
లేవండి మీరు అక్కడ లేవండి సార్.
చెప్పింది అర్థం చేసుకోండి.
అక్కడ ఉన్న జెంట్స్ మొత్తం లేవాల్సిందే.
మీరందరూ సహకరిస్తేనే, మీరందరూ సహకారంతో
లేచి మీరు వెనక్కి రావాలి.
వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మట్టంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో RK bulls Attota Sirisha Chowdary గారు, శివకృష్ణ చౌదరి గారు,
మీరు వస్తే బయలు. hello hello, చైర్స్ ఏమన్నా బయట ఉంటే తీసుకురండి అమ్మా.
వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
చైర్స్ చైర్స్ ముందుకేసుకోండి అమ్మా, ముందుకేసుకోండి, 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 వెనకేసుకోండి, ముందుకేసుకోండి.
ఆఫీస్ దగ్గర చైర్స్ ఉంటే ఇక్కడ స్టేజ్ మీద తేవాలండి. ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి చైర్స్ ఇక్కడ స్టేజ్ పైకి పంపి.
విడి జనం ఎవరు వేదిక పైకి రావద్దండి, దయచేసి అర్థం చేసుకోండి. వేదిక మీద మొదటి వరుస సోఫాలు విఐపీల కోసం కేటాయించాం. దయచేసి వారికి అవకాశం కలిగించండి ప్లీజ్. విఐపీస్ వచ్చినప్పుడు వారందరికీ అవకాశం కలుగజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దయచేసి మొదటి వరుస సోఫాలలో విఐపీస్ మాత్రమే అవకాశం కల్పించడం జరుగుతుంది, అర్థం చేసుకోవాలి.
గాయం శ్రీధర్ రెడ్డి గారు, సుజన్ రెడ్డి గారు మఠంపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ భీముడు సవ్యసాసి.